Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన బోన్లెస్ టమాటో గ్రేవీ కర్రీ ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చూసారా ఎంత బాగా గ్రేవీతో కలర్ఫుల్గా ఉందో. ఇంత టేస్టీ కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా bonelesschicken తీసుకొని అందులోకి వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, one spoon ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా powder, half spoon garam masala powder, one spoon పెరుగు, ఇవన్నీ వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఐదు పది నిమిషాలు బాగా మిక్స్ చేయడం వల్ల చికెన్కి మసాలా అంతా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్, అందులో బిర్యానీ ఆకులు, లవంగాలు మూడు, పచ్చిమిర్చి నాలుగు ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని ఆనియన్స్ మెత్తబడేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆనియన్స్ ఈ విధంగా హాఫ్ మగ్గి ఉంటాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేలోపు మనం టమాటో కాజు పేస్ట్ రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో టమాటో ముక్కలు రెండు మీడియం సైజ్వి, కాజులు ఒక పది పదిహేను వరకు వేసుకున్నాను. ఇవి మూత పెట్టి మెత్తగా ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ని అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గుంది. ఇందులో మనం chicken యాడ్ చేసుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న chicken మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనియండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత వాటర్ అంతా ఇలా రిలీజ్ అయ్యి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనం నూరు పెట్టుకున్న టమాటో కాజు పేస్ట్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఫుల్ గ్రేవీ ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. స్పైసెస్ తక్కువ వేసుకొని ఇలా హెల్తీ ఫుడ్ని యాడ్ చేసుకోవడం వల్ల ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే చూసారా ఆయిల్ బయటకి రిలీజ్ అవుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు ఇంకా గ్రేవీ కావాలి అనుకుంటే కాజు టమాటో ఇంకొంచెం యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు.
ఈ స్టైల్లో మీరు కూడా బోన్లెస్ చికెన్ని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇట్లా మగ్గిన తర్వాత దీనిపైన మనం చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.